సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న, ఫహద్ ఫాజిల్ నటించిన పుష్ప టూ సినిమాపై ఆల్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ సినిమాపై నార్త్, సౌత్, ఓవర్సీస్ అన్న తేడా లేకుండా భారీ హైప్ ఉంది. పాన్ ఇండియా స్థాయిలో ఆరు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది పుష్ప టూ. కలెక్షన్స్ అయితే అదరగొడుతోంది. మరి ఏ స్థాయిలో ఓపెనింగ్స్ వచ్చాయి, ఏ ఏ రికార్డులు కొల్లగొడుతుందో చూద్దాం. పుష్ప టూ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ వారు ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా సుమారు నాలుగు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించారు. ప్రమోషనల్ కార్యక్రమాలు దీనికి అదనం. ఈ చిత్రంలో సునీల్, అనసూయ, జగపతి బాబు, రావు రమేష్ కీలక పాత్రలు చేశారు. ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చిన పుష్ప వన్ భారీ బ్లాక్ బస్టర్ కావడంతో పాటు రీసెంట్గా వచ్చిన trailer, teaser, Allu Arjun look ఇవన్నీ కూడా పుష్ప టూ సినిమాపై అంచనాలు భారీగా పెంచాయి. దీనికి తగ్గట్టుగానే Pushpa two cinema pre release business కూడా ఓ రేంజ్లో జరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటు Kerala, Tamil Nadu, Karnataka, Hindi, overseas digital satellite rights కోసం డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ రికార్డు స్థాయిలో ఆరు వందల పదిహేడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి ఒక రికార్డు క్రియేట్ చేసింది. నాన్ థియేటికల్ రైట్స్ కింద నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల వ్యాపారం చేసింది. ఇక ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ రెండు వందల డెబ్బై ఐదు కోట్లతో ఈ సినిమా డిజిటల్ రైట్స్ దక్కించుకుంది. అలాగే శాటిలైట్ రైట్స్ కింద ఎనభై ఐదు కోట్లు, అరవై ఐదు కోట్లు మ్యూజిక్ రైట్స్ కింద బిజినెస్ చేసి ఏ సినిమాకు కూడా గతంలో జరగనంత స్థాయిలో తెలుగు ఇండస్ట్రీలో వ్యాపారం చేసుకుంది. దీంతో పన్నెండు వందల కోట్ల గ్రాస్, ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని పుష్ప టూకి నిర్దేశించారు ట్రేడ్ అనలిస్టులు. భారతీయ చిత్ర పరిశ్రమలో కనీవిని ఎరగని రీతిలో వరల్డ్ వైడ్గా సుమారు పదకొండు వేల స్క్రీన్లలో పుష్ప టూని గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఇక మేకర్స్ అయితే పక్కా ప్లాన్తో వచ్చారు. అడ్వాన్స్ బుకింగ్స్లోనే దుమ్ము లేపింది. ఎన్నో రికార్డులు తన పేరిట లిఖించుకుంది ఈ సినిమా. ఇక బెనిఫిట్ షోలు, అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా వంద కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది పుష్ప టూ. తొలి రోజు వసూళ్ల విషయానికి వస్తే సుమారు మొత్తం గ్రాస్ వసూళ్లు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు రావచ్చని లెక్క చెప్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో తొంభై కోట్లు, హిందీ డెబ్బై కోట్లు, కర్ణాటక పద్నాలుగు కోట్లు, తమిళనాడు, కేరళ, రెస్ట్ ఆఫ్ ఇండియా ఇరవై కోట్ల చొప్పున తొలి రోజు భారత్ వ్యాప్తంగా రెండు వందల కోట్ల కలెక్షన్ సాధించినట్టు ట్రేడ్ అనలిస్టులు చెప్తున్నారు. ఓవర్సీస్ మరో యాభై నుంచి అరవై కోట్ల రేంజ్లో గ్రాస్ వసూళ్లు రాబట్టినట్టు ఫిలిం నగర్ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా తొలి రోజు పుష్ప టూ వరల్డ్ వైడ్గా రెండు వందల యాభై కోట్లకు పైగా ఓపెనింగ్స్ రాబట్టినట్టు తెలుస్తోంది. ఇక గతంలో విడుదలైనటువంటి భారీ బడ్జెట్ చిత్రాల తొలి రోజు కలెక్షన్స్ని, అలాగే అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా తొలి రోజు కలెక్షన్స్ని అభిమానులు మాట్లాడుతూ ఉన్నారు. తాజాగా ఎన్టీఆర్ నటించినటువంటి దేవరా సినిమా తొలి రోజు వసూలు గురించి చూస్తున్నట్లయితే తొలి రోజు అద్భుతమైన టాక్ సంపాదించుకుని నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల వసూలు చేసింది దేవరా. తాజాగా పుష్ప టూ సినిమా రెండు వందల యాభై కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది. సో ఇదే విషయాన్ని అభిమానులు సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.